Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే, ఈ పాటికే మీకు తమ్నేల్ చూసి అర్థమైపోయి ఉండొచ్చు. అదేనండి బెల్లం గవ్వలు. చాలా చాలా టేస్టీగా ఉండే బెల్లం గవ్వలు చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో మీకు చెప్తాను, ఓకేనా? ఈ వీడియోని పూర్తి వరకు చూడండి, అప్పుడే మీకు ఎలా చేసుకోవాలో అర్థమవుతుంది. చాలా ఈజీ అండ్ ఫాస్ట్గా క్విక్గా చేసుకునే రెసిపీ అండి బెల్లం గవ్వలు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇందుకోసం మనం ఒక ప్యాకెట్ మైదా పిండి అను ఇంకొక ప్యాకెట్ గోధుమ పిండి తీసుకోవాలి. నేనైతే సేమ్ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. అలాగే కొంచెం ఉప్మా రవ్వ, అదేనండి బొంబాయి రవ్వ అంటారు కదా, అది కూడా కొంచెం తీసుకోవాలి. తగినంత వంట సోడా తీసుకోవాలి. అలాగే నార్మల్ సోడా కూడా కొంచెం, నార్మల్ ఉప్పు కూడా కొంచెం తీసుకోవాలండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఇది మెయిన్ అండి, ఎందుకంటే మనకి గవ్వ అనేది క్రిస్పీగా రావాలంటే ఎప్పుడైనా సరే పిండి అంతా ఒకేసారి కలపకూడదు, కొంచెం కొంచెంగా కలుపుకోవాలన్నమాట. మీరు ఫస్ట్ టైం కానీ నా ఛానల్ని కానీ చూసినట్లయితే please do subscribe my channel. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మంచి మంచివి ఇంకా ఎన్నో పెడతానండి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగా కొంచెం కొంచెం పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండిని మంచిగా స్మూత్గా కలుపుకోవాలండి. అప్పుడే మనకి గవ్వలు అనేవి చక్కగా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి.
పట్టట్లే.
ఎప్పుడైనా సరే మీరు గవ్వల చెక్క లేకపోతే మీ ఇంట్లో కొత్త దువ్వెన ఉంటుంది కదండి, దాంతో కూడా ట్రై చేయొచ్చు.
నోట్లన్నా బాగా కీర్తి కాకపోయినా
లేకపోతే ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో కూడా ట్రై చేయండి.
కలుస్తుంది.
చాలా చాలా ఈజీగా వస్తాయన్నమాట.
ఇలా ఉంది కదా, ఇలా తీసుకున్నాం, ఇలా పెట్టాం, ఇలా ప్రెస్ చేయాలి.
మీకు గవ్వని ఎలా చేయాలో తెలియకపోతే కొంచెం ఆ గవ్వ చెక్క ఉంటుంది కదండి, దాని మీద పొడిపిండి చల్లేసేయండి.
కొంచెం ప్రెజర్ ఇస్తే సరిపోతుంది.
పొడిపిండి చల్లేసాక ఇప్పుడు నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఒక ఫింగర్తో ఇలా ప్రెస్ చేయంగానే ఆ గవ్వ అనేది మంచిగా షేప్ వస్తుంది. మీకు ఫస్ట్ 2 to 3 times రాదండి కొత్త వాళ్ళకి, అలా అని మీరేం బాధపడకండి, మంచిగానే వస్తాయి.
అట్లంట సోఫాలంట
చూసారు కదా ఎంత ఈజీగా చేస్తున్నానో గవ్వలు చేత్తో. ఇలా చేసుకొని పెట్టుకోండి. చాలా అంటే ఒక్కొక్కరు ఒకలా చేస్తారు కదా, బట్ నేనేం చేస్తానంటే కొన్ని కొన్ని ఇప్పుడు ఈ ప్లేట్ నిండే వరకు కొన్ని గవ్వలు చేస్తానన్నమాట.
కింద పని కూడా నాకు చేస్తున్నావా? మొత్తం పట్టేసి
మళ్ళీ వేరే ప్లేటు అలాగా బాగా వేడిగా కాగిన నూనెలో వేసుకోవాలండి.
నీకు వేయటం రావట్లేదా? గంటతో ఇవే
ముందుగా చెప్తున్నాను, బాగా హీట్ అయి ఉండాలి ఆయిల్. ఎప్పుడైనా సరే మనం గవ్వలు వేయడానికి హీట్గా ఉన్న ఆయిల్ అయితేనే బాగుంటుంది. అవి కూడా మనకి మీడియం ఫ్లేమ్లో బాగా కాలాలన్నమాట, ఎర్రగా కాలాలి.
నోరుతూ పోతుంది కదా ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉండే గవ్వలు.
చూసారు కదండి, ఈ కలర్ వచ్చే వరకు మీరు గవ్వల్ని వేపండి అనమాట, మంచిగా వేపండి.
మీకు అదే అనిపిస్తుంది, బట్ ఏం చేయలేం, తీయాల్సిందే వీడియో.
చాలా చాలా బాగుంటాయి. నేను చెప్తున్నాను కదండి, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి.
నేను నోరుపోతుంది కదా ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉండే గవ్వలు.
గవ్వ కలరు మనకి ఎలా ఉండాలంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉండాలి.
మీకు అదే అనిపిస్తుంది, బట్ ఏం చేయలేం, తీయాల్సిందే వీడియో.
అప్పుడు మాత్రమే గవ్వ లోపలికి వెళ్ళి ఫ్రై అవ్వాలండి. పైన మెత్తగా మెత్తగా మనకి లోపల ఫ్రై అవ్వకుండా ఉంటే మెత్తగా ఉంటుంది అనమాట. నేను అలాగే కొన్ని పనస్తొనలు అంటారు కదా, అవి కూడా చేశాను, బట్ వీడియో తీయడం మర్చిపోయాను అనమాట.
ఇదిగోనండి బెల్లం గవ్వలు కోసం మనం ముందుగా ఇలా అయిపోయినాయి అన్నమాట. నేనైతే కొంచెం ఇవి కూడా చేసుకున్నాను.
ఇదే 2 or 3 చేశాను అంతే. చాలా బాగుంటాయి పనస్తొనలు కూడా, నాకు చాలా ఇష్టం అనమాట.
ఇవి ఓన్లీ ఒక 2 చేసుకున్నాను పనస్తొనలు, చాలా టేస్టీగా ఉన్నాయి.
బట్ నేను ముందు ఏమనుకున్నాను అంటే గవ్వలే చేద్దాం అనుకున్నాను, బట్ నా మనసు ఎందుకో వాటి మీద కూడా చేయాలనిపించింది.
మమ్మీ ఇదిగోండి ఫ్రెండ్స్, క్రంచీనెస్ కూడా చూసారు కదా, లోపల ఎలా అయితే ఉందో చాలా చాలా టేస్టీగా ఉంది.
చూసారా, ఈ గవ్వ సరిగా కాలేదు కాబట్టి మనకు అలా అనిపించింది అనమాట.
మా మమ్మీ ఇంకా ఇరక్కొడితే ఇలా ఇరక్కొడితే ఒప్పుకోదు, that's why నేను ఇంకా ఎక్కువ చూపించట్లేదు.
గవ్వ ఎప్పుడైనా సరే, I mean బెల్లం గవ్వలకి మనకి గవ్వలు ఎప్పుడైనా నూనెలో వేపగానే మంచి కలర్ వస్తుంది.
చూడండి కొన్ని చిన్నవి చూడండి. ఇవి వచ్చేసి పనస్తొనలు.
అలాగే లోపల కూడా ఫ్రై అవ్వాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేయండి.
గోర్మిట్టి ఎక్కడున్నాయే, గోర్మిట్టి కూడా చేసాను. ఇది వచ్చేసి గోర్మిట్టి అనుకోవాలి.
అలాగే నేను ఇంకొన్ని గోర్మిటి అని ట్రై చేశాను కదండి, అవి కుదరలేదండి.
ఇది గోర్మిట్టి, గోర్మిట్టి గోర్ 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 ఇలా చేస్తారు కదా, రాలా
నాకు చాలా చాలా బాధ వేసింది, ఎలా చేయాలో అర్థం కాలేదు. నెక్స్ట్ టైం మీకోసం నేను నేర్చుకొని మరీ చేస్తానండి. గోర్మిటి వీడియో ఒకటి, అలాగే పనస్తొన్నల వీడియో ఒకటి కన్ఫామ్గా చేయడానికి ట్రై చేస్తాను. Thank you అండి. ఇప్పటి వరకు నా వీడియో మీరు స్కిప్ చేయకుండా చూస్తున్నట్లయితే మీకు వీడియో బాగానే నచ్చిందనమాట. అయితే ఇక్కడ నేను బెల్లం తీసుకున్నానండి. అది బెల్లం ఎలా తీసుకోవాలంటే 2 కేజీల ప్యాకెట్స్ కదా, దానికోసం మనం బెల్లం కూడా ఒక కేజీ తీసుకున్నాను అనమాట. నేను బెల్లం కేజీ తీసుకున్నాను. దాన్ని పాకం పెట్టాలండి, పాకం పెట్టాలి.
తిప్పవే ఒకసారి గంటిపేట తిప్పు.
మంచిగా పాకం అయితేనే మనకి గవ్వల టేస్ట్ చాలా బాగుంటాయి. పాకం మా మమ్మీ పడతారండి ఎప్పుడైనా, నేను అంత ఎక్స్పీరియన్స్ అవ్వలేదు ఇంకా. పిండి వంటల్లో కొంచెం తక్కువ అనమాట మనం చేయడం. చాలా బాగా వచ్చాయండి గవ్వలైతే. అది కూడా కట్టెల పొయ్యి మీద వండాం కదా, ఇంకా సూపర్గా వచ్చాయి. చూసారా పాకం ఎంత మంచిగా తయారవుతుందో. పాకం ఎప్పుడైనా ఇలా ఫింగర్ పెట్టి చూసుకుంటే మనకి ఇలా లేపాకం అంటారు కదండి, ఇలా టచ్ అయిద్ది అనమాట, ఫింగర్ టు ఫింగర్.
అసలు నీ అమ్మ నీ చంగడి మొహం తగలే అట్ట కాదే.
నేను తీగలాగా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు నేను వేలుతో చూపించాను, మీకు క్లియర్గా లేదనుకుంటా, మళ్ళీ చూపిస్తాను. ఎప్పుడైనా మనం ఒక ప్లేట్లో వాటర్ పోసేసుకొని ఆ ప్లేట్లో కొంచెం బెల్లం పాకాన్ని వేసుకుంటే మనకి అన్నమాట క్లియర్గా కనిపిస్తుంది. అది కొంచెం గట్టి పడాలన్నమాట,
అయిపోయింది పాకం.
ఓకేనా? అప్పుడు మాత్రమే మన పాకం రెడీ అయినట్టు అనమాట.
ఏదో ఒకసారి గంట చూపి నాకు.
ఇంకా అవ్వలేదు, మా అమ్మ తిప్పుతున్నారు చూడండి. ఇప్పుడు నేను చేతితో చూపిస్తాను. ఇలా తీగ పాకం వచ్చింది కదా, ఇప్పుడు కొంచెం అవుతున్నట్లే.
ఇంకా తీసేసి మనం గవ్వలు ఆల్రెడీ పెట్టుకున్నాం కదండి, అవి ఒక బేషన్లో చేసుకొని ఈ గవ్వల దాంట్లో ఈ బెల్లం పాకాన్ని అంతా వేసేసుకుంటే చాలా చాలా టేస్టీ అండ్ క్రిస్పీ అయిన బెల్లం గవ్వలు రెడీ అయిపోయినట్టే. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please do subscribe my channel అండి. నా వీడియోస్ని కొంచెం సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. బెల్లం గావలు చూస్తుంటేనే నోరూరిపోతున్నాయి కదా, నాకు అలాగే ఉందండి. ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయండి. అంటే మీరు అనుకోవచ్చు షేప్ రాలేదని, షేప్దే ఉందండి. ఒక్కొక్క గవ్వ వస్తుంది, ఒక్కొక్క గవ్వ రాదు. మనకి మెయిన్ తినడం ఇంపార్టెంట్ కదా. తినడానికి ఎలా ఉన్నాయి? చాలా చాలా బాగున్నాయి. మా పెద్ద పాప అయితే ఎలా ఉన్నాయో టేస్ట్ భలే చెప్పిద్దండి. ఇంతకీ మీరు ఎప్పుడైనా బెల్లం గవ్వలు చేశారా? మీకు ఎక్కడైనా సరే ఏమైనా తప్పులు కానీ ఉండుంటే నన్ను క్షమించండి. నా వీడియో పూర్తిగా చూసిన వాళ్ళకి మాత్రం ధన్యవాదములు చెప్పుకుంటున్నాను. అలాగే నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసి నాకు కూడా సపోర్ట్ చేయండి friends.
నువ్వు అంతే, మేం కాదు. పక్కన వాళ్ళు నెట్టడం ముందు మానుకో, బాగుపడతావు సభ.
Thank you for watching full video. Bye bye.